హలో అండి, నమస్తే అందరికీ. హ్యాపీ సండే అండి. ఈ హ్యాపీ సండే రోజు హ్యాపీ హ్యాపీగా గార్డెన్ అయితే చూసేద్దామా? చూడండి, లక్ష్మీ మందారాలు, ఇట్లాంటి ఎల్లో ఆకులు వర్షాలు పడి తగ్గిన తర్వాత ఒక్కసారి గార్డెన్ అందం అయితే చూడండి. ఈ ఫ్లవర్స్ ఇవి బాబా బాబా. అంతేకాదండి, అయితే కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయి. ఎప్పుడు కోద్దాము అనుకుంటున్నాను, అలాగే అయిపోతుంది. అయితే హార్వెస్ట్లు అయితే చూపిస్తాను. శేఖర్ గారు కట్టరు అడిగారండి, మన మునగ ఎల్లో వస్తుంది అన్నారు. వస్తుందండి ఎల్లో, ఎందుకంటే వర్షాలు పడి ఆగిన తర్వాత ఎప్పుడైనా సరే మునగాకు అనేది ఇలాగ ఎల్లో వస్తుందండి. ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి లేదు. ఇగోండి.
ఎందుకు అంత ముద్దు?
కుమార్ గారు, మా అడ్మిన్ గారు. కాయలు అయితే వదిలేసాం కదండి, ఆ కాయలన్నీ అయితే ఇప్పుడు కోస్తాను. ఇవైతే మన కాయలు దేశం కానీ దేశం వెళ్తున్నాయండి, అమెరికా వెళ్తున్నాయి. ఎవరైనా అమెరికాకి చికెన్ పచ్చడి, మటన్, రొయ్యల పచ్చడి అడుగుతారు. కానీ మా శివకుమార్ గారు వాళ్ళ బాబు అయితే మన ఆర్గానిక్ పండించిన ములక్కాయలు వాళ్ళ కోసం అని ఇస్తే, డాడీ నాకు ములక్కాయ పచ్చడి కావాలండి వాళ్ళ కోసమని నేను ఒక 10 కాయలు అయితే చెట్టుకే ఉంచేసానండి. అయితే వచ్చేసేయండి. రోజు సండే ఎంతమంది మీరు చికెను మటన్ ఏదో ఒకటి వండుతూ ఉంటారు కదా. ఈరోజు అయితేనండి మా ఇంట్లో గోంగూర చికెన్. శేఖర్ గారు చికెన్ తెచ్చారు, నేనేం గోంగూర వేస్తున్నా. మొత్తానికి ఆదివారం గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోద్దండి. ఇగోండి, ఇవన్నీ ఒక టబ్బులోనేనండి నేను వేసింది. పుల్ల, ఇది కొండ గోంగూర అనుకుంటాను, యమ్మ పుల్లగా ఉంటుంది అసలు. 4 ఎండుమిరపకాయలు వేసి చట్నీ కానీ పచ్చడి కానీ చేస్తే, ఇప్పటికి నేను 4-5 సార్లు కోసానండి. మళ్ళీ ఈసారి నేను దీంట్లో ఆకుకూర అయితే మారుస్తాను. అలాగే పంట మార్పిడి విధానం చేసుకోవడం వల్ల అండి మనం హార్వెస్ట్ ఎక్కువ చేసుకోవచ్చు.
చాలే, అంత ఎక్కువ.
ఇంకెందుకు కోసేద్దాం, చాలా అంటున్నారండి. పద్దాక ఎక్కడ కోస్తాం, వలిచేసి ఓ పక్కన పెట్టేస్తాను.
వలిస్తే
చూసారా, మన మందారపు చెట్టు అయితే బయటపడింది. కమలాలు కూడా బయటకు వచ్చినాయి. ఒక కమలా పండు కూడా రాలిపోయింది, చూడలేదండి. ఇప్పుడైతే కమలాలు కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇటు వచ్చేయండి. ఇగోండి, గోంగూర కొయ్యాలి, ములక్కాయలు కొయ్యాలి, కమలాలు కొయ్యాలి. ఇగోండి కమలాలు కొయ్యాలి. ఇగోండి. ఏయ్
బా పండిపోయినాయండి, చెట్టుకి పండటం.
కోసేద్దామా?
ఆర్గానిక్. అబ్బా నేను తింటాలేండి కోసుకొని.
ఇది ఈ కాయ కూడా కొయ్యి.
చాలా అయ్యో కాయ తెగిపోయి
అక్కడే అక్కడే. కానీ నాగపూర్ కమల అండి. అసలు భలేగా ఉంది.
నాగ్పూర్ కమల.
ఎండండి మండిపోతుంది.
ఇంకోటి ఏంటండి, దబ్బకాయ చూడండి ఎంత పెద్ద కాయ.
మళ్ళీ అయ్యా బోల్డ్ కావాలంటే పచ్చళ్ళు కాట్లకి కాయలు అయితే
ఫ్రీగా ఇచ్చిద్దండి. Free free free.
Sukanya ఫ్రీ బస్ లాగా గార్డెన్లో కూరగాయలన్నీ ఫ్రీగా ఇస్తాను. మేము ఏదో ఒకటి కోసుకొని తింటా ఉంటాం కదా, నాకు పెద్దగా అంతగా. ఇగోండి బత్తాయిలు.
ఓ వెళ్తేనండి ఎలా తీసుకొస్తారో అదే మా మిద్దె మీదకి వెళ్తే మా సుకన్య కూడా
ఇలా
ఇవన్నీ ఇప్పుడు అన్నీ హార్వెస్ట్ చేస్తుందండి. చూడాలి. ఇదిగోండి నేను కూడా కోస్తున్నాను. సుకన్యనే కాదు, అమ్మో ఏమైనా వీడియో తీయపోతే ఊరుకోదండి.
ఇక్కడ ఇక్కడ నేను ఎప్పుడో ఒకసారి కదండి, ఎప్పుడు నైటీ మీద ఉంటాం, అందుకే నేను ఇలా రెడీ అయినప్పుడే వస్తానండి. మన అసలు ఆనందం కదండి అమెరికాకి మన ములక్కాయలు వెళ్తున్నాయి అంటే. నేను తినకపోయినా పర్వాలేదండి, తిన్నంత ఫీల్ అయిపోతాను.
కానీ ఇంట్లో వాళ్ళకి పెట్టదండి.
ఇంట్లో వాళ్ళు పెట్టకుండానే రోజు ఆర్గానిక్ ఫుడ్లు వండేస్తున్నానా.
స్కూల్కి తీసుకెళ్ళిద్ది కానీ ఇంట్లో పెట్టదండి.
బ్లెస్ ఏమంది, ములక్కాయలు, ఆకుకూరలు, మునగాకు, ఇది తప్ప ఏదో వండి మునగాకు వేసేస్తున్నాను, గోంగూర వేస్తున్నాను. అవి నువ్వు కొయ్యి, నేను కొయ్యలేను. అందుకండి శేఖర్ గారిని కొయ్యమని చెప్పాను. ఇక అక్కడ రెండు ఉన్నాయి, కలర్లో కలర్ కలిసిపోయారండి. నేను కోయడమే బెటర్ అయితే.
తొక్కేసి కానీ వీడియోలకి మనల్ని, అందుకని ఇదిగోండి ఈ కొట్టాలి సుకన్యాన్ని.
ఎంతమంది సుకన్యాన్ని కొట్టాలంటున్నారో మీ కామెంట్లు అయితే చెప్పండి, చూద్దాం ఎంత సపోర్ట్ ఉంటుందో నాకు.
చాలా కాయలు
బత్తాయిలు నాకు ఒకసారి చేయి నొప్పి వచ్చేసిందండి ఇంకో ఇలాగా. అది అక్కడ కూడా ఉన్నాయి ఇంకా ములక్కాయలు. ఏంటి బత్తాయి అయితే ఒకటి కోస్తున్నానండి, చాలా ఉన్నాయి. ఇగోండి ఇక్కడ రెండు, ఇక్కడ ఇగోండి, ఇక్కడ ఇగోండి, ఇగోండి ఆ మూల
అక్కడ చెట్టు కూడా ఉన్నాయి, అక్కడ రెండు చెట్లు కూడా ఉన్నాయి.
ఉన్నాయండి. బత్తాయిలు ఎప్పుడు వస్తానే ఉంటాయి.
ఇది చేయాలి, చాకుతో కుదరదు సుకన్య గారు. సుకన్య గారు లాగేయండి. అబ్బో ఏ వద్దు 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 వద్దులే. అమ్మో మా మాట వినదండి సుకన్య.
చూడు రసం చూడు, చూడండి రసం వచ్చేస్తుంది. అదిగో ఎండ కదండి, బా సూపర్ ఉంది. స్కూల్ దగ్గర ఇట్లాగే నేను కొనుక్కొని తినేదానండి. కోసుకొని ఉప్పు కారం వేసుకొని కంపోస్ట్ వేసేద్దాం.
ఈ విధంగా అయితేనండి నా సండే అయితే గడిచిపోయిందనమాట ఈరోజు. సో టైం అయితేనండి 11:30 అయిపోయిందనమాట. ఇంకా ప్రేయర్ నుంచి అయితే వచ్చేసి ఇలాగ కొంచెం వీడియో తీయండి, ఇవన్నీ హార్వెస్ట్ చేస్తానంటే పాపం శేఖర్ గారు గబగబా తీస్తున్నారండి. ఆయన అప్పటికే ఫోన్లు పిలిచేస్తున్నారు, రండి రండి అని. ఎవరో వచ్చారు కిందకనమాట. అయితే ఈ ఈ ఈ ట్రాపికల్ వెరైటీస్ ఒకటి తీయండి అని చెప్పి అయితే రిక్వెస్ట్ చేసుకున్నాను. నేనైతేనండి వీటికి bone meal, Epsom salt, vermi compost అండి.
అక్కడ ఇంకో కలర్ కూడా ఉంది.
అలాగ వాటర్లో అయితే ఒక సైడ్గా ఒక పక్కకే వేస్తానమాట.
చూడండి ఎన్ని పూసి.
నా దగ్గర అయితేనండి ఒక 6 కలర్స్ ఉన్నాయి, ఒక వైటే పుయ్యలేదండి, మిగతా అన్నీ అయితే పోస్తున్నాయి అనమాట. అది అండి ఈ వర్షాలు తగ్గిన తర్వాత అయితే ప్రజెంట్ గార్డెన్ అయితే ఇలాగుందండి.
ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్.
ఇంకొక పార్ట్ 2 అవి కూడా నేను చూపిస్తాను, ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయి, ఏమేమి ఫ్రూట్స్ తిన్నాము అనేది కూడా. అయితే ఎరువుల గురించి ఏం వేస్తున్నాం అంటే జస్ట్ కాన్వర్జేషన్, మా సంభాషణతోని ఈ వీడియో ఉందండి. నచ్చితే ఒక లైక్ చేయండి.